Hi guys, welcome back to our channel. ఇందిరమ్మ illu గురించి కీలక అప్డేట్ అయితే చేయడం జరిగింది అఫీషియల్ వెబ్సైట్లో. ఆ అప్డేట్ ఏంటంటే, సర్వే కంప్లీట్ అయిన తర్వాత సర్వే కంప్లీట్ అయిందా లేదా మనం ఎలా అయితే చెక్ చేసుకున్నామో, కేటగిరీస్ త్రీ కేటగిరీస్ కింద అయితే డివైడ్ చేయడం జరిగింది. మీరు ఏ కేటగిరీలో ఉన్నారో ఒకసారి అయితే చూసుకోండి. List one, list two, list three, three categories అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో అయితే చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎల్ వన్ కేటగిరీలో ఉన్న వాళ్ళు, ఈ స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఎల్ వన్ కేటగిరీ అయితే ఇవ్వడం జరిగింది. స్థలం లేదు, ఇల్లు లేదు వాళ్ళకైతే ఎల్ టూ కేటగిరీ ఇవ్వడం జరిగింది. ఇల్లు ఉండి, ఇల్లు ఒక పురాతన కాలంది కావచ్చు, ఇల్లు కట్టుకునే కొత్త ఇల్లు కట్టుకునే స్తోమత లేని వాళ్ళకైతే కేటగిరీ త్రీ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఏ కేటగిరీలో ఉన్నారో అదొకసారి అయితే చెక్ చేసుకోండి. సో నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి కేర్ఫుల్గా వినండి. ఎల్ వన్ ఇల్లు లేని వాళ్ళకి, స్థలం ఉండి ఇల్లు లేని వాళ్ళకి మాత్రం ఎల్ వన్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఎల్ వన్ ఇవ్వడం జరిగింది. స్థలం లేదు, ఇల్లు లేదు వాళ్ళకైతే ఎల్ టూ ఇవ్వడం జరిగింది. ఇల్లు ఉండి కట్టుకో పా పురాణత కాలం లాంటి ఇల్లు ఉండి కొత్త ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి ఎల్ త్రీ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి ఎల్ వన్, ఎల్ వన్ అయిపోయిన తర్వాత ఎల్ టూ, తర్వాత ఎల్ త్రీ. మీ పేరు ఏ కేటగిరీలో అయితే వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మన అఫీషియల్ వెబ్సైట్లోనే చెక్ చేసుకోవచ్చు. ఇందిరమ్మ illu ఒక వెబ్సైట్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్ అది ఓపెన్ చేస్తే మీకు వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. లేదా ఇందిరమ్మ illu dot gov dot Telangana అని టైప్ చేసినా వస్తుంది. అప్లికేషన్లో ఇచ్చిన మొబైల్ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు, ఆధార్ కార్డ్తో చెక్ చేసుకోవచ్చు, రేషన్ కార్డ్తో చెక్ చేసుకోవచ్చు. సో మనకి ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా టైప్ చేసి మన అఫీషియల్ వెబ్సైట్లో అయితే చెక్ చేసుకోవచ్చు. ఒకసారి మీరైతే ఏ కేటగిరీలో ఉన్నారో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అయితే లిస్ట్ వన్ ఉన్న వాళ్ళకైతే పంపిణీ జరుగుతుంది. తర్వాత ఫస్ట్ లిస్ట్ అయిపోయిన తర్వాతనే సెకండ్ లిస్ట్కి అయితే స్టార్ట్ అవుతుంది పంపిణీ చేయడం. సెకండ్ లిస్ట్ అయిపోయిన తర్వాత లిస్ట్ త్రీకి అయితే పంపిణీ స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు అయితే వెయిట్ చేయాలి. ఫస్ట్ కేటగిరీస్ వైజ్గా కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నారు. మీ అప్లికేషన్ స్టేటస్ అయితే ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. నేను చెప్పినట్టు ఇక్కడ మోర్ అని ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. గ్రేవియన్స్ అప్లికేషన్ సెర్చ్ కాంటాక్ట్స్ అని వచ్చింది కదా, అప్లికేషన్ సెర్చ్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయడంతో మనకి ఇట్లా ఆప్షన్ అడుగుతుంది. సెలెక్ట్ సెలెక్ట్ క్లిక్ చేయగానే mobile number, Aadhaar number, application I D, F S C card number అనేసి మనకి ఆప్షన్ వస్తుంది. మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేసుకోండి. సో మొబైల్ నెంబర్ ఏదైతే మనం అప్లికేషన్లు ఇస్తామో అది ఇక్కడైతే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద గో అని ఆప్షన్ ఉంది కదండి, గో అని ఆప్షన్ అయితే క్లిక్ చేసిన తర్వాత మీకు మీ యొక్క ఓవరాల్ డీటెయిల్స్ అండ్ మీరు ఏ లిస్ట్లో అయితే ఉన్నారో వన్ టూ త్రీ ఈ త్రీ లిస్ట్లో మీరైతే ఏ లిస్ట్లో అయితే ఉన్నారో ఆ లిస్ట్ అయితే ఇక్కడ చూపిస్తుంది చూడండి. List two non pucca houses without house sites. ఇక్కడ కింద చూడండి రిమార్క్స్ దగ్గర మీకు కనిపిస్తుందా, list two non pucca houses without house sites. ఇల్లు లేదు, లిస్ట్ టూ అయితే ఇల్లు లేదు, స్థలం కూడా లేదు. ఆ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ మనకి లిస్ట్ టూలో మీకు కనిపిస్తుంది కదండి కింద నాన్ పక్కా హౌస్. లిస్ట్ వన్ కింద కనిపిస్తుందా మీకు లిస్ట్ వన్. లిస్ట్ వన్కి రిమార్క్స్ ఏమున్నాయి, non pucca houses without house sites అంటే స్థలం ఉంది కానీ ఇల్లు లేదు, స్థలం లేదు ఇల్లు లేదు అని అర్థం. సో అది non pucca houses without house sites అనేది రిమార్క్స్ ఇచ్చేసారు మనకి. సో ఇది కరెక్ట్ కాదు అని మీకు అనిపిస్తే కింద కదా అది మనం అక్కడ కంప్లైంట్ ఇవ్వచ్చు, ఈ రిమార్క్స్ కరెక్ట్ కాదు మాది కాదు అనేసి మీరు అక్కడ ఎడిట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనము రిమార్క్స్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు గవర్నమెంట్కి. నెక్స్ట్ త్రీ స్టేటస్ అయితే చూద్దాం. ఆర్సీసీ హౌస్ అని ఉంది కదా, దాని మీనింగ్ ఏంటంటే ఇల్లుంది కానీ అది పురాణత కాలంది, కట్టుకోవడానికి స్తోమత లేదు. సో వాళ్ళని లిస్ట్ త్రీలో చేర్చడం జరిగింది. సో త్రీ కేటగిరీస్ లిస్ట్ అయితే ఇలా ఉన్నాయి, వాటి స్టేటస్ కూడా ఇలానే ఉన్నాయి. మీరు ఏ స్టేటస్ వచ్చిందో మీకు ఏంటో ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. అండ్ రిమార్క్స్ దగ్గర మీకు కరెక్ట్ ఉందా లేదా అది కూడా మీరు ఎడిట్ చేసుకోవచ్చు గవర్నమెంట్కి. సో ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. ఓకే గాయస్, ఈ వీడియో గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ పెట్టండి. ఇందిరమ్మ ఇల్లు గురించి మరి ఇంకో అప్డేట్తో అయితే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay bye.